మనము ఇప్పుడు చూడబోతున్నది భద్రాచలానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పర్ణశాల. పర్ణ అంటే ఆకు అనేసి అర్థము, శాల అంటే కుటీరము. పర్ణశాల అంటే ఆకులతో చేసినటువంటి కుటీరము. ఎవరు ఎవరికి చేశారు? లక్ష్మణస్వామి సీతారాముల కోసం చేసినటువంటిది. ఇది అద్భుతమైనటువంటి క్షేత్రం. త్రేతాయుగంలో రామచంద్రుడు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేసేటప్పుడు ఇప్పుడు మనం చూస్తున్నటువంటి స్థలానికి వచ్చి గోదావరి నది ఒడ్డునే ఒక కుటీరాన్ని ఏర్పాటు చేసుకుని నివసిస్తూ ఉండేవాళ్ళంట. అంతటి పుణ్యక్షేత్రం ఇది. ఎందుకంటే సాక్షాత్తు దేవాది దేవుడైనటువంటి శ్రీరామచంద్రుడే ఇక్కడికి వచ్చారంటే అంతటి పవిత్రమైనటువంటిది ఇంకెక్కడ ఉంది? కాబట్టి ఎవరైతే భద్రాచలం వస్తారో వాళ్ళు కంపల్సరిగా ఈ మందిరాన్ని దర్శించుకోవాల్సిందే. సీతారాములు ఈ కుటీరంలో ఉండేటప్పుడు ఆదిశేషు అవతారమైనటువంటి లక్ష్మణుడు కాపలా కాస్తూ ఉండేవాడు. ఒకసారి శూర్పణఖ వచ్చి శ్రీరామచంద్రుని చూసి మోహిస్తుంది. అటువంటి శ్రీరామచంద్రుణ్ణి వివాహం చేసుకోవాలనేసి కోరుతుంది. అప్పుడు లక్ష్మణుడి వైపు పంపిస్తాడు. నేను ఏకపత్ని వ్రతుణ్ణి కాబట్టి నేను వివాహం చేసుకోను, నువ్వు వెళ్ళి లక్ష్మణుడు అడుగు. లక్ష్మణుడు కూడా నేను మా అన్నగారి సేవలో నిమగ్నమై ఉన్నాను, ఇప్పుడు నాకు ఇష్టం లేదు అనేసి. వెంటనే మళ్ళీ రాముడికి వెళ్ళి అడుగుతుంది, నేను వివాహం చేసుకోనని రాముడు చెప్తాడు. అప్పుడు సీత ఉండడం వల్లే కదా ఇదంతా జరిగింది, కాబట్టి ఇప్పుడు సీతను చంపేసినట్లయితే రాముడు నన్ను పెళ్లి చేసుకుంటాడనేసి సీత మీద అటాక్ చేయబోయింది. అప్పుడు శ్రీరామచంద్రుడు ఆజ్ఞ మేరకు లక్ష్మణస్వామి శూర్పణ యొక్క ముక్కు చెవులు కోసి పంపించడంతో తీవ్రంగా బాధపడినటువంటి శూర్పణఖ రావణాసురుడికి చెప్పి, రావణాసురుడి చేత ఆజ్ఞాపించబడి ఖరదూషణాదులు అనేటటువంటి పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని రాముణ్ణి సంహరించడానికి పంపిస్తే కేవలం ఒక్క రాముడు టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో పద్నాలుగు వేల మందిని కూడా చంపివేయడం జరుగుతుంది. ఆ ప్రదేశమే దుమ్మలగూడెం అని అంటారు. ఇప్పటికీ ఈ పర్ణశాలకి ఒక ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆ తర్వాత విషయం తెలుసుకున్నట రావణాసురుడు క్రోధించి ఎలాగైనా సరే శ్రీరామచంద్రుడిని బాధ పెట్టాలనేసి అంతకుముందే వ్యామోహంతో ఉన్నటువంటి రావణాసురుడు సీతను ఎలాగైనా అపహరించాలని సన్యాసి రూపంలో వచ్చి సీతాదేవిని భిక్షాటన అడిగి సీతాదేవిని తీసుకువెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ ప్రదేశము అవన్నీ కూడా ఈ పర్ణశాలలో ఉంటాయి. ఇక్కడ భద్రాచలంలో ఏ విధంగా అయితే సీతారాములు లక్ష్మణులు ఉన్నారో అదేవిధంగా ఇక్కడ ఒక మందిరం కూడా ఉంటుంది.
ఈ విధంగా మనం చూడవచ్చు ఏ విధంగా సీతాదేవిని తీసుకెళ్ళిపోయాడు, ఏ విధంగా ఒక భిక్షా భిక్షాటకుడు రూపంలో వచ్చాడు, ఏ విధంగా ఇక్కడ సీతాదేవి యొక్క పాద పద్మాలు ఉన్నాయి, ఆ రోజుల్లో ఏ విధంగా లక్ష్మణుడు కుటీరాన్ని ఏర్పాటు చేసుకున్నాడు అనేటటువంటి కొన్ని నమూనాలు ఇక్కడ మనకి చూపించారు. దీనివల్ల జనాలకి అర్థమవుతుంది రామాయణం యొక్క కథ ఆ రోజుల్లో ఎలా ఉండేది అనేసి. Especially mobiles are not allowed లోపలికి. ఫోటోలు మాత్రం ఎంతో కొంత డబ్బులు ఇచ్చినట్లయితే వాళ్ళు తీయించుకుంటారు. ఇక్కడి నుంచి వంద మీటర్ల దూరంలోనే సీతారామ లక్ష్మణుల యొక్క అడుగుజాడలు మనం చూడవచ్చు. అక్కడ సీతాదేవి ఆరవేసుకున్నటువంటి నారచీరలు ఉంటాయి. అదేవిధంగా పక్కలెళ్ళి ఒక చిన్న వాగు ప్రవహిస్తూ ఉంటుంది. సీతాదేవి యొక్క దాహాన్ని నివారించడానికి రాముడి యొక్క ఆజ్ఞ మేరకు లక్ష్మణుడు సృష్టించినటువంటి ఒక వాగు అక్కడి నుండి మనం చూడవచ్చు. అది కాస్త గోదావరి నదిలో కలుస్తుంది. అంతేకాకుండా సీతాదేవి స్నానం కోసము సృష్టించబడినటువంటి వాగు మనకి కనిపిస్తుంది. ఒకే ఒక మందిరం ఉంది. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సీతారామ లక్ష్మణులకు సంబంధించినటువంటి మందిరం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ గోదావరి బోటు యాత్ర కూడా మనం చేసుకోవచ్చు. ఈ వైపు నుండి ఆ వైపుకి యాభై రూపాయలు ఇచ్చినట్లయితే మనకి తీసుకువెళ్తూ ఉంటారు. చాలా బాగుంటుంది గోదావరి. సాక్షాత్తు గౌతమి మహర్షి వలన పుట్టినటువంటి ఈ గోదావరి మనందరికీ కూడా ఆధ్యాత్మికమైనటువంటి అనుభూతిని ఇస్తుంది. అయితే ఇప్పుడు మనం చూస్తున్నదే సీతాదేవి ఆరబెట్టినటువంటి నారచీరల యొక్క గుర్తులు కనిపిస్తాయి. అదేవిధంగా వాళ్ళ యొక్క పాద పద్మాలు, వాళ్ళు ఆడుకున్నటువంటి గోతులు, ఇలాంటివన్నీ మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాయి. ఇక్కడ మనకి లైన్లో వెళ్ళినట్లయితే వాళ్ళు మనకి అన్నీ వివరించి ఎంతో కొంత దానం చేయమని చెప్తూ ఉంటారు. చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా భద్రాచలం వచ్చిన వాళ్ళు పర్ణశాలను దర్శించుకోవాల్సిందే. ఇప్పుడు మనం చూస్తున్నది ఒక రాళ్ళు అనమాట. విపరీతమైనటువంటి రాళ్ళు దెబ్బ. మనం ఒక పది రూపాయలు ఇచ్చినట్లయితే అది శూర్పణఖగా భావించి ఆ రాళ్ళని ఎడమ చేత్తో విసిరి కొట్టమంటారు ఆ దెబ్బని. ఇది పర్ణశాల. హరే కృష్ణ.